ఇదిగోండి బయట కూర్చొని వంట చేస్తున్నాను నెమ్మదిగా అనమాట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇంకా స్టవ్ బయటకు తెచ్చేసుకున్నాను కదా. స్టవ్ అంటే స్టవ్ అనేది బయటనే ఉంటుంది, వంట అనేది బయట పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇవాళ నెమ్మదిగా వండేయచ్చు అని చెప్పేసి ఇక్కడైతే మనకి చేయికి ఏమి ఇబ్బంది కదా, చిక్కి కింద కూర్చొని ఇట్లా చిన్నగా స్టూల్ మీద కూర్చొని చక్కగా చేయొచ్చు అని చెప్పేసి పొద్దుటైతే మా సోని క్యాబేజీని పప్పు టమాటా వండేసింది. ఇంకా నేను ఇప్పుడు వండేస్తాను. ఇంకా రెసిపీ ఇంకా ఏంటి అన్నది చెప్తాను. ముందైతే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం, ఓకేనా? ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకున్నాము. ఇంకా అయిపోయింది, ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఇక స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాను. కూర ఏంటనుకుంటున్నారు, ఇది చేపలదనమాట. చిన్న చేపలు తెప్పించుకున్నాను ఒక హాఫ్ కేజీ. ఇంకా వంద రూపాయలకు వచ్చినాయి అనమాట. అంతా క్లీన్ చేసేసి ఇచ్చిండ్రు. అవి అట్లా పక్కకు పెట్టేసుకున్నాం. మళ్ళీ ఇంకా ఆయిల్ వేడెక్కింది కదా, ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడి సారీ మళ్ళీ ఆయిల్ వేడెక్కింది అంటున్నాను, గిన్నె వేడెక్కింది కదా, ఆయిల్ వేసేసుకుందాం. కొంచెం ఆపేసుకుందాం మళ్ళీ చేపలలో వేయడానికి. ఇంకా దాంట్లోకి ఒక స్పూన్ అల్లం తీసుకున్నాను అనమాట. రెండు స్పూన్ల కారం, అదే స్పూన్ అనమాట, వాడే స్పూన్ మంది డబ్బాలది. ఒకటిన్నర సాల్ట్, కొంచెం పసుపు, ఇంకా అదేమో తాలింపు గింజలు, ఇదేమో జీరా పౌడరు, సో ధనియా పౌడరు, గరం మసాలా, అంతే. ఇంకా సో పక్క పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కింది, మనము తాలింపు గింజలు వేసేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు అన్నీ అయినాయి అనమాట. సో ఫస్ట్ మిక్సీ పడదాం అనుకున్నాం కానీ ఎందుకులే అని చెప్పేసి మామూలుగానే కట్ చేసుకున్నా నెమ్మదిగా కూర్చొని. ఇంకా దానిలోకి సరిపోను చింతపండు అనమాట. చింతపండు చూడండి రెండు కాయలు అనమాట, చూసిందా కనపడుతున్నాయి కదా, పెద్దవి రెండే కాయలు తీసుకున్నాను. ఎట్లున్నాయి అట్లనే ఉంచేస్తాను అనమాట. గింజ తీసినాక అవి అయితేనే సరిపోతుంది, పులుపు బాగా ఉంటుంది. ఇంకా మనకి ఆయిల్ వేడెక్కింది, మా ఆయిల్ వేడెక్కింది కదా. ఇంకా మనము చూడండి బయట ఎంత క్లైమేట్ చల్లగా ఉంది, మబ్బు చేసి ఎప్పుడు వర్షం పడుద్దామా అన్నట్టుంది. అందుకోసమని బయట పెట్టుకున్నాను. చక్కగా అటు ఇటు చూస్తా వంట చేసుకోవచ్చు, లోపల ఎందుకులే అని చెప్పేసి బయట కూర్చున్నాను, చక్కగా కూర్చోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా తాలింపు గింజలు వేసేసుకున్నాను. ఒక్కసారి అట్లా చిట్పట్లాడుతున్నాయి కదా, ఒకసారి కలిపేసుకొని ఆ చిన్న ఉల్లిపాయలు చూడండి ఎంత కట్ చేసుకున్నాను నేను. ఫస్ట్ మిక్సీ పడతాం అనుకున్నాను కానీ ఎందుకని చెప్పేసి మామూలుగానే కట్ చేసుకున్నాను. అక్కడ కూర్చొని చక్కగా నెమ్మదిగా చేసుకుంటున్నాను అనమాట అక్కడ బయట కూర్చొని. ఇంకా ప్రొద్దుట ఎందుకంటే మా టీటు బాబుకి స్కూల్ లేదు ఒకటి, హెవీ రెయిన్స్ అని చెప్పేసి వర్షాలు బాగా పడుతున్నాయి కదా అని చెప్పి మన కొంచెము సాల్ట్ వేసుకున్న దానిలో త్వరగా ఉడుకుద్ది కదా. మన గవర్నమెంట్ హాలిడేస్ ఇచ్చింది కదా టూ డేస్, అందుకే వాడు ఇంట్లో ఉన్నాడు, మనకేమీ హడావుడు లేదు కదా అని చెప్పేసి మెల్లగా వంట చేస్తున్నాను. ఇంకా మా టీటు బాబు కొంచెం జలుబు చేసింది, వాడు పడుకున్నాడు. ఇంకా ఇంకా ఇప్పుడు మనం వీటిలోకి మనం అన్నీ కలిపేసుకున్నాం ఒక్కొక్కటి. సో ముందైతే అల్లం వేసుకున్నాము, దాన్ని స్పూన్ అల్లం అనమాట.
అది ఉల్లిపాయ ఉడికే వరకు వేసుకోవచ్చు. కారం వేసేసుకున్నాను, అంటే సరిపోని తీసుకున్నాను అనమాట నేను. ఉప్పు కారం అవన్నీ, కారము ఉప్పు సో పసుపు అనమాట. సో అవన్నీ కొంచెం ఆయిల్ వేసి కలిపేసుకోవాలి. అందుకే కొంచెం ఆపిన అనమాట. ఒక పావున్నర కారం ఆయిల్ తీసుకున్నాను అనుకోరాదండి. సో కారం అంటున్నాను సారీ. ఒక మనం పోసే ఆయిల్ పోస్తే పావు ఉంటుంది కదా, ఒకటిన్నర తీసుకున్నా, కొంచెం ఆపేసి అందులో వేసేసిన అనమాట. సో ఇదంతా చక్కగా కలిపేటట్టు మంచిగా మిక్సీ చేయాలన్నమాట. చేతితోనే కలిపేసుకుంటే అట్లా కలిపి అట్లా పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు అవి ఉల్లిపాయలు ఉడికితే మనము చింతపండు రసం కూడా తీసేసుకోవచ్చు. అట్లా మూత పెట్టి అది రసం అనమాట. దేన్ని ఈ కొడిపిల్లలు అది కారుతుంది కదా, అదంతా వంపేసిన అనమాట, నీసు వాసన రాకుండా. మళ్ళీ ఒకసారి కొంచెం కలిపేసుకున్నాం. త్వరగా ఉడికింది చూడండి. ఇట్లా అయితే మనకు సాల్ట్ వేస్తే త్వరగా ఉడుకుద్ది. మనము అవి ఉడికేలోపు ఈలోపు మనం చింతపండు రసం తీసుకుందాం నెమ్మదిగా. చూడండి ఎంత ఫాస్ట్గా ఉడికిందో కదా. ఇప్పుడు మనము కొడిపెలవి ఆ చేపలను అందులో వేసేసుకోవాలి. అయితే ఈ చేపలు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మాత్రమే కలపాలి. మళ్ళీ తర్వాత ఏమైందంటే చింతపండు ఇట్లా నూనెలో ఉడికినాక ఇట్లా వేసినాక ఒక టూ మినిట్స్ ఉంచుతాం కదా, ఉంచినప్పుడు కలపకూడదు అనమాట. డైరెక్ట్ పులుసు వేసినప్పుడే కలపాలి. ఇప్పుడు కలిపితే పర్వాలేదు, తర్వాత నూనెలో ఉడికిందాక కలుపుతాం అనుకో చేపలన్నీ విచ్చుకపోతాయి అన్నమాట. సో అదొక టెక్నిక్ వీటిని వండేటప్పుడు చిన్న చేపలు ఎప్పుడు కానీ. ఇంకా పులుసు అన్నది మనకు సరిపోని తీసుకున్నాం. ఆ చిన్న కొంచెం స అయితేనే సరిపోతుంది మాకు. చారు అయితే ఒక రెండు రిక్కలు అంటే ఒక రెండు కాయలు వేస్తే పొద్దంతా సరిపోతుంది. నీళ్ళ చారు చేస్తాను నేను ఎక్కువ, పిసికి చేయను, ఎప్పుడో అట్లా పచ్చి పులుసు చేస్తాను, ఎక్కువ నీళ్ళ చారే చేస్తాను అనమాట, నాకు అలవాటు ఇంకా. సో దానిలో సరిపోను తీసుకున్నాను రసం. నీళ్ళ చారు అయితే బాగా తింటారనమాట. పచ్చి పులుసు అయితే తక్కువ పోసుకోరు, ఎక్కువ పారబోయడం అయితే చేస్తే ఎప్పుడో తినాలనిపించినప్పుడు ఎప్పుడో ఒకసారి చేస్తాను కానీ చెయ్యను ఎక్కువ. ఏంటి దేనికి చేస్తా అంటే పచ్చి పులుసు ఆ పప్పన్నం అది వేసుకుంటే ఫ్రైడ్ రైస్ అది ఉంటుంది కదా మనము అప్పుడు, అలాంటప్పుడు పచ్చి పులుసు పిసికి ఉల్లిపాయలు బాగా వేసి వాడతాను. కానీ ఉత్తప్పుడైతే నేను మొత్తము ఆ నీళ్ళ చారు చేసుకుంటాను అనమాట. సో అంత అయింది, సరిపోద్ది అనమాట మనకి వాటిలలోకి. సో ఒక్కసారి మళ్ళీ ఒకసారి చూసి అప్పుడు మనం వేసేసుకోవచ్చు. చూసిందా అట్లా ఉడుకు కుతుకుతూ అన్నప్పుడు తీసి మనం ఇప్పుడు ఆ పులుసు వేసుకోవాలి. పొరపాటున కూడా కలపొద్దు, మర్చిపోయి కూడా మన అలవాటు ప్రకారం అట్లా కలిపినామా ఇంకా అవి తుక్కు అయిపోతాయి అన్నమాట. కరెక్ట్గా వాటికి సరిపోనంత చింతపండు రసం వేసేసుకోవాలి.
ఇవి మామూలుగా ఫ్రై కూడా చేసేసుకోవచ్చు, కాకపోతే జాగ్రత్తగా వండాలన్నమాట. ఇవి ఫ్రై చేయాలంటే ఉల్లిపాయలు బాగా కోసి వేసుకోవాలి, బాగా డీప్ ఫ్రై లాగా చేసేసుకుంటే పొడి పొడని బాగానే ఉంటాయి. ఇంకా చక్కగా ఉడికినాయి చూడండి ఆయిల్లో. అందుకు చింతపండు వేసుకుని కొంచెం రసం వేసుకున్నాక నాలుగు కరివేపాకులు వేసిన మా చెట్టు చూడండి ఫ్రెష్గా మంచిగా వస్తున్నాయి. తర్వాత కస్తూరి మేతి వేసుకున్నాను కొంచెం మతిపోయి. అది కస్తూరి మేతి వేస్తే ఏమైందంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కస్తూరి మేతి అంటే ఏం లేదు, మెంతాకు అనమాట. ప్యాకెట్లలో దొరుకుద్ది, విడిగా అయినా దొరుకుతుంది. అది వేసినామనుకో టమాటా కూర అయినా పులుసు కూరలైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు పెడితే ఇంకా సరిపోతుంది. మళ్ళీ ఇక చూడండి మరిగింది కదా. ఇప్పుడు మనం ఇట్లా కదపచ్చు. అది కొంచెం బాగా ఊగుతుంది, అందుకే నేను చిన్నగా కదిపేసిన అనమాట. సో ఇట్లా తీసేసి మనం ఇప్పుడు కలుపుకొని ఉప్పు కారం అనేది చూసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది మధ్య కానేసి కొంచెం ఉప్పు కారం చేసి తిప్పి పడే తిప్పేస్తాను అనమాట. నేను ఏదండి నన్ను నాకు అలవాటు. సో ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, ఎందుకంటే స్పూన్ కొలత పావు కిలోకి ఒకటి కారం లెక్కనే వేస్తాయి. ఇప్పుడు అది ఏంటి జీరా పౌడర్ వేసిన అనమాట. జీరా అంటే మెంతులను జీలకర్ర కలిపేసి చేసిన పౌడర్ అనమాట. చేపల కూరలకు బాగుంటుంది వేస్తే. ఇప్పుడు గరం మసాలాని ధనియా పౌడర్ వేద్దాము. ఇంకా బిర్యానీ ఆకు చూడండి, నేను ఇంట్లోనే చేసుకుంటా కదా, బిర్యానీ ఆకు కూడా వేస్తా కదా, అది ఇంకా మెదగలేదన్నమాట ఆకు. సో ధనియా పౌడర్ను గరం మసాలా వేసినాను. మంచి చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. ఇది ఇవి వర్షాకాలంలో వస్తాయి కదా, ఎంత తింటే అంత మంచిది ఇవి ఈ చిన్న చేపలు. ఇంకా వీటి గురించి చెప్పాలంటే మా చిన్నప్పుడు మా మామయ్య వాళ్ళ ఊరికి వెళ్తే జన్నారం అనమాట, ఆదిలాబాద్ డిస్టిక్. ఇప్పుడేమో ఒకప్పుడు ఏపీ ఉన్నప్పుడు ఆదిలాబాద్ డిస్టిక్ జన్నారం మండలం ఉండేది, ఇప్పుడు జన్నారం డిస్టిక్ కూడా అయిపోయింది. మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే పక్కకు వాగుండేది అనమాట, ఇంటి వెనకాలకే. చేపలన్నీ ఫుల్గా వచ్చేవి వర్షాకాలం, ఇట్లా వర్షాలు పడగానే అన్ని చా అన్ని వచ్చేదనమాట. అందరు తీసుకొచ్చి వాళ్ళు వీళ్ళు పెట్టేవాళ్ళు. సో ఇట్లా లేకపోతే ఇట్లా చున్నీలు అవి వేసి పట్టేవాళ్ళు అనమాట. అప్పుడు ఇంకా రోజు చేపల కూర అనమాట. మా మామయ్య కూర్చోబెట్టుకొని రావే చూడని చెప్పేసి డైరెక్ట్ ఇట్లా ముళ్ళు తీసుకొని డైరెక్ట్ తినేవాడు అనమాట. ముళ్ళు కూడా మా అమ్మ ఎట్లా తింటున్నావు మామ అంటే ఇవి తినాలి, తింటే మంచిది ఆరోగ్యానికి, సంవత్సరానికి ఒక పావు కిలో ముళ్ళు తినాలి చేప ముళ్ళు తెలుసా బిడ్డది అని చెప్పాను కూడా. అమ్మో అనేది ఆ చిన్నప్పుడు. కానీ ఇప్పుడైతే నేను ఒకటేంది రెండు మూడు తింటుంటాను అనమాట. సో చాలా ఇష్టంగా మా మామయ్య వాళ్ళ మెమరీస్ బాగా ఉంటాయి అన్నమాట. మా మామయ్య వాళ్ళ కొడుకే మా పెద్ద ఆడబిడ్డ వాళ్ళ పాపని ఇచ్చినాం అనమాట. ఎందుకంటే రిలేషన్షిప్ అనేది ఎప్పటికీ అది కావద్దని చెప్పేసి బతిమాలి మరీ మా సంధ్యని చేసిన అనమాట. సో అట్లాగే మా చెల్లిని కూడా మా మరిదికి ఇచ్చినాము. సో దగ్గర దగ్గర ఉంటారు మా వాళ్ళు. ఇంకా కూర ఉడికింది.
ఇంకా చూడండి దగ్గర పడింది కదా, కొంచెం అట్లా అనాలి, మళ్ళీ ఏం పెద్ద గరిటె పెట్టి తిప్పి కలపాల్సిన అవసరం. చేపల కూర ఎప్పుడైనా గరిటె పెట్టి అవి పెట్టి ఎక్కువ తిప్పొద్దు, ఇలాంటి గరిటెలు పెట్టుకోవాలి. ఆకుగా ఆకులానే మనం మామూలుగా సాంబార్ గరిటెలు లాంటివి పెట్టద్దు అనమాట వాటికి. సో ఇదండి వీడియో అయిపోయింది మనది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. Thank you. మా అమ్మయ్య అంటే అందరికీ ఇష్టమే కదా.